భారతదేశంలో ఉన్నటువంటి top 10 richest city 2025 గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. 2025లో ఈ సిటీస్ యొక్క జీడిపిని బట్టి మనం చెప్పడం జరిగింది. అసలు జీడిపి అంటే ఏంటి? గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, స్థూల దేశీయ ఉత్పత్తి. దీన్ని బట్టి ఏదైనా దేశం కానీ సిటీ కానీ ఆర్థిక వృద్ధి ఆధారపడి ఉంటుంది. దీనినే మనం అభివృద్ధి సూచిగా కూడా పరిగణించవచ్చు. ఇప్పుడు మన దేశం యొక్క టాప్ 10 2025 ప్రకారం టాప్ 10 సిటీస్ని ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఇక జీడిపిని బట్టి టాప్ 10 సిటీస్ 2025 ప్రకారం ఈ విధంగా ఉండడం జరిగింది. టాప్ 10 విషయానికి వస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ నుండి Visakhapatnam GDP $49 billion ఉంది. ఇక టాప్ 9 విషయం చూసుకున్నట్లయితే సూరత్ జీడిపి $60 బిలియన్ టాప్ 9లో సూరత్ ఉండడం జరిగింది. ఇక టాప్ 8 విషయానికి వచ్చినట్లయితే అహ్మదాబాదు $68 బిలియన్ టాప్ 8లో ఉండడం జరిగింది. ఇక టాప్ 7 చూసుకున్నట్లయితే పూణే $69 బిలియన్ టాప్ 7లో ఉండడం జరిగింది. టాప్ 6 చూసుకున్నట్లయితే మన హైదరాబాద్ $75 బిలియన్ టాప్ 6లో ఉంది. ఇక టాప్ 5లో చెన్నై $79 బిలియన్ టాప్ 5లో చెన్నై ఉండడం జరిగింది. ఇక టాప్ 4 చూసుకున్నట్లయితే మనకి బెంగళూరు $110 బిలియన్ టాప్ 4లో బెంగళూరు ఉంది. ఇక టాప్ 3 విషయానికి వచ్చినట్లయితే కోల్కతా $150 బిలియన్ జీడిపితో టాప్ 3లో ఉంది.
టాప్ 2.
మన దేశ రాజధాని ఢిల్లీ టాప్ 2లో ఉంది $294 బిలియన్ జీడిపితో. ఇక ఓవరాల్గా మన దేశంలోనే టాప్ 1 ప్లేస్లో ముంబై ఉంది $310 బిలియన్ జీడిపితో. ఈ విధంగా టాప్ 10 సిటీస్ జీడిపిని బట్టి ఉండడం జరిగింది. టైమ్స్ now కథనం ప్రకారం 2025 జీడిపిని బట్టి టాప్ 10 సిటీస్గా ఇవి ఉండడం జరిగింది.
మన తెలుగు రాష్ట్రాల నుండి రెండు నగరాలు ఉండటం మనం చెప్పుకోదగ్గ విషయంగా చూడొచ్చు. తెలంగాణ నుండి హైదరాబాదు టాప్ 6లో ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుండి విశాఖపట్నం టాప్ 10లో ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.